జరిగినటువంటిది. అప్పుడు ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా హైదరాబాద్ ఉంది.
ఓకే. హ్మ్.
అప్పటికే బిగిన్ అయిపోయింది మనకి. అంటే రాజీవ్ గాంధీ బతికున్నప్పుడే మనకి పని ప్రారంభమైపోయింది.
హ్మ్. అవును.
ఆ తర్వాతన ఆ టైంలో దానికి అది మంచి కోర్సెస్ ఇంజనీరింగ్ అంటే, ఎందుకని బాగా ఫైనాన్షియల్లీ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ మాత్రమే అటు పంపించగలుగుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ టైంలో పుట్టుకొచ్చినటువంటి ఇష్యూసే మన దగ్గర నుంచి డబ్బులు కష్టపడి, అంటే పొలాలు ఉన్నోళ్ళు, ఆస్తులు ఉన్నోళ్ళు, 1 కోటి రూపాయలు ఆస్తుందంటే 50 లక్షలు పోయినా పర్లేదు మనోడి మీద పెడదాం, పిల్లల నుంచి చదివించినటువంటి రోజులు.
హ్మ్. అవును. అవును.
అట్లాగా ప్రారంభమైనటువంటి సందర్భంలో ఆ దశ సెకండ్ ఫేజ్లో, అంటే అందులో భాగంగానే కదా మొట్టమొదట హైటెక్ సిటీ శంకుస్థాపన ఎవరు చేసింది?
హ్మ్. హ్మ్. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి.
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి.
హ్మ్.
మనకి ఈ మైత్రి టవర్స్ అవన్నీ ఎప్పుడు ప్రారంభమైపోయినాయి?
హ్మ్.
అంతకుముందే ఉన్నాయి ఉద్యోగాలు.
అవును. హ్మ్.
ఇంకోటి BHEL ఇట్లాంటివన్నీ ఎప్పుడు ఉన్నాయి?
హ్మ్.
అంతకుముందే ఉన్నాయి.
కోట్ల యూనివర్సిటీ టైమ్‌లో అనుకుంటా 'మైత్రి వన్'. హ్మ్. మైత్రి టవర్స్ ఇవన్నీ.
మైత్రి టవర్ కాబట్టి ప్రారంభం అయిపోయినాయి అప్పుడే.
అవును. అవును. హ్మ్.
అంటే దాంట్లో ఒక్కొక్క అప్పటికి కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్లు అన్నది ఆ టైంలోనే ఉన్నాయి ఫస్ట్లోనే.
అవును. హుహు. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత దాన్ని డెవలప్ చేసి ఒక లుక్ హైటెక్ సిటీ అన్నది ప్లాన్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు.
హ్మ్. అవును.
అది సెకండ్ ఫేజ్ అనమాట.
హ్మ్.
ఫస్ట్ ఫేజ్ అది ఆరంభమైంది, సెకండ్ ఫేజ్ ఆయన టైంలో జరిగింది.
అవును. అవును.
అదే సందర్భంలో ఏమైపోయింది, సంపద.